అందరికీ నమస్తే, నేను మీ బాణావత్ రవి కుమార్ నాయక్, రేకులగడ్డ, దేవరకొండ నియోజకవర్గం. మిత్రుల, విషయం ఏంది అంటే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం బాగా వాడి వేడిగా హాట్ హాట్ హాట్గా నడుస్తూ ఉంది. సో మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ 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 ఎరువుల దగ్గర రైతులు చెప్పులు పెడతా ఉన్నారు, వాళ్ళని తీసుకుపోయి సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు, ఆ చెప్పులను తీసుకుపోయి ఆ పరువు పోతుంది, ఆ కలెక్టర్లకి అలాగే ఆయా శాఖ అధికారులకి ఆదేశాలు ఇచ్చిండనమాట. 15 రోజుల వరకు ఏ ఒక్కరు కూడా రైతుల దగ్గరనే ఉండాలి, రేషన్ కార్డుల పంపకాలు కానీ ఎరువుల పంపకాలు కానీ బరాబర్ జరగాలి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సంతోషం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మిత్రులారా, 15 రోజుల తర్వాత నాకు తెలిసి స్థానిక సంస్థల ఎలక్షన్కి షెడ్యూల్ రాబోతుంది. ఆల్రెడీ కులాల వారీగా వర్గీకరణ అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ పెట్టాలి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఎలా ఎలక్షన్ నిర్మించాలి, ఏ షెడ్యూల్లో, ఏ ఏ టైంలో, ఏ ఏ తారీఖు నాడు ఎక్కడెక్కడ నిర్వహించాలనే ఆలోచనలో ఉంది. సో ఈ ఆలోచనలో భాగంగా ఒక ఎలక్షన్ డ్రామా మాత్రమే. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతులకు నేను చెప్పేది ఏంటంటే, ఇది రైతుల గురించి ఆలోచించి కాదు, కాంగ్రెస్ పార్టీ తన సొంత అవసరాల కోసం ప్రజల్ని వాడుకుంటా ఉంది, రైతుల్ని వాడుకుంటా ఉంది, ఇది అర్థం చేసుకోవాలి. ఇక్కడ విషయం ఏంది అంటే మిత్రులారా, ఇన్ని రోజులు గుర్తుకు రాంది, దాదాపుగా నెల రోజులైంది రైతులు కష్ట కష్టాలు పడి చెప్పులు ఎవరు ఒక దాదాపుగా ఒక 200, 300, 400 మీటర్ల దూరం చెప్పులు పెట్టి తినడానికి తిండి లేకుండా ఇబ్బంది పడ్డ రైతులు నెల రోజులు 2 నెలల నుంచి కనబడింది మన ముఖ్యమంత్రి గారికి నిన్న కనిపించిందంట. సో కాబట్టి దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని ఈ 6 గ్యారంటీల నయవంచకపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా బుద్ధి చెప్పాలనో అలాగే బుద్ధి చెప్పాలని, ఎలా బుద్ధి చెప్పాలో అలా ప్రజలే బుద్ధి చెప్పాలి. అది మీ బాధ్యత, మీ చేతుల్లోనే ఉండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలే రాబోయే పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, రాబోయే అసెంబ్లీ ఎన్నికలకి ఇక్కడ నుంచే మన షెడ్యూల్ అవుతుంది అనమాట. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఓట్లు వేసే ముందు ఆలోచించి ఓట్లు వేయండి. సో thank you మిత్రులారా, thank you so much. మరిన్ని అప్డేట్ కోసం నేను వస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి మిస్టర్ ఆర్కే నాయక్ న్యూస్. మిత్రులారా, ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఏం జరగబోతుంది, ప్రభుత్వం ఏ పని చేస్తుంది, మన నియోజకవర్గంలో ఎస్పెషల్లీ దేవరకొండ నియోజకవర్గంలో రాజకీయాలు ఎలా ఎలా నడుస్తుంది, అక్కడ ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి కార్యాచరణలు నడుస్తున్నాయి అనేది అందరికంటే ముందు నేను మీకు చెప్తాను, 100% చెప్తాను, ఎవరికి భయపడే పని లేదు. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టే నాకు శ్రీరామ రక్ష. Thank you మిత్రులారా, thank you so much.